Audio Jungle.
నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ప్రాణాలను హరిస్తున్న చైనా మాంజా పట్ల నిషేధం ఉందని, చైనా మాంజా అమ్మినా కొన్నా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని గోదావరిఖని వన్ టౌన్ CI ఇంద్రసేనారెడ్డి హెచ్చరించారు. గోదావరిఖని వన్ టౌన్ CI ఇంద్రసేనారెడ్డి మంగళవారం మీడియాతో మాట్లాడుతూ, సంక్రాంతి పండగ సందర్భంగా యువకులు గాలిపటాలను ఎగరవేస్తూ సంబరంగా వేడుకలను జరుపుకుంటారని, ఆ గాలిపటాలను ఎగరవేసే సమయంలో ఎవరు కూడా చైనా మాంజా వాడొద్దని కోరారు. చైనా మాంజా కారణంగా చాలా మంది గొంతు తెగి చనిపోవడం జరిగిందని, ప్రాణాలను హరిస్తున్న చైనా మాంజా వాడి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని సూచించారు. అలాగే పండగకు ఊరికి వెళ్లేవారు తమ విలువైన బంగారు నగలు, నగదును ఇంట్లో ఉంచి వెళ్లవద్దని, బ్యాంకులలో గాని మీకు తెలిసిన వారింట్లో గాని దాచుకుని వెళ్లాలని కోరారు. ఈ సంక్రాంతి పండగను ప్రజలంతా సంతోషంగా జరుపుకోవాలని ప్రజలందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. పోలీస్ శాఖ తరపున గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని పోలీస్ శాఖ తరపున దేవుడిని కోరుకుంటూ, పోలీస్ శాఖ తరపున ఈ సంక్రాంతి సందర్భంగా కొన్ని సూచనలు చేస్తా ఉన్నాం, దాన్ని పాటించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా యువకులు చాలామంది ఈ గాలిపటాలు ఎగిరేసే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి ఏదైతే మీరు గాలిపటం ఎగిరేస్తున్న సందర్భంలో ఆ తాడు ఉంటుందో దాన్ని చైనా మాంజా అనేది ఒకటి బలమైన ప్లాస్టిక్ దారంలాగా ఉంటుంది. దాన్ని యూజ్ చేసినట్టయితే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మీరు చాలా సందర్భాల్లో యూట్యూబ్లో చూసినట్టయితే ఆ మాంజాతోని తల మెడ కట్టయి కూడా చాలా సందర్భాల్లో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అట్లాంటి చైనా మాంజాను ఆ తాడును యూజ్ చేయకుండా మన దగ్గర లోకల్లో దొరికే లోకల్గా దొరికే తాడును యూజ్ చేయాలని, దానివల్ల ఎటువంటి ప్రమాదం కూడా జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ చైనా మాంజా ఎవరైనా అమ్మినట్టయితే వారిపైన చట్టప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సంక్రాంతికి మీరు ఇక్కడ నుంచి మీ ఊళ్ళలోకి, మీ నెగిటివ్ ప్లేస్లలోకి వెళ్తున్నప్పుడు చాలామంది ఇళ్ళల్లో విలువైన వస్తువులు, బంగారం కావచ్చు, లేకపోతే ఇంక ఇతర వస్తువులు పెట్టి వెళ్తూ ఉన్నారు. గతంలో మనం చూసిన సంఘటనలను బట్టి చాలా నేరాలు జరిగినాయి.
దొంగతనాలు కూడా చాలా జరిగినాయి. కాబట్టి మీరు ఒకవేళ మీరు ఇక్కడ నుంచి మీ ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ విలువైన వస్తువులను జాగ్రత్తమైన ప్లేస్లో పెట్టడం కానీ, లేకపోతే మీతో క్యారీ చేయడం కానీ, లేకపోతే బ్యాంకులలో బంగారం కానీ ఇతర వస్తువులు ఏమైనా ఉన్నట్టయితే బ్యాంకులలో లాకర్లో పెట్టుకోవడం కానీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లాక్ చేసిన ఇండ్లను మీ మీ ఇంటి పక్క వాళ్ళకి కానీ లేకపోతే పోలీస్ వారికి కానీ సమాచారం ఇవ్వాలని, ఎవరైనా అనుమాన అనుమాన వ్యక్తులు మీ ఏరియాలో సంచరిస్తున్నట్టయితే డయల్ హండ్రెడ్ ద్వారా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. పల్లెటూరు బయట నుంచి మీ పిల్లలు చాలామంది కూడా పండుగ సందర్భంగా మీ ఇళ్ళకి వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు బయట ఎటు ఏదైనా బండ్ల మీద తిరుగుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని వారికి సూచించాలని, మైనర్ పిల్లలకు ఎవరికి కూడా బండి వద్దని తల్లిదండ్రులకు కానీ అందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సూచనలు పాటిస్తూ సంక్రాంతిని కలర్ఫుల్గా జరుపుకోవాలని మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.